కూటమి మాటలు నీటి మూటలేనా? షుగర్ ఫ్యాక్టరీ రైతులు కార్మికుల బకాయిలు తీర్చండి, లేనిచో కాటాల వారీగా ఆందోళన. మాజీ ప్రభుత్వ విప్ కరణం ధర్మశ్రీ. గోవాడ షుగర్ ఫ్యాక్టరీలో సభ్య రైతులకు చెల్లించాల్సిన కోట్లాది రూపాయల బకాయిలు దసరా నాటికి చెల్లిస్తామన్న కూటమి నాయకుల మాటలు నీటి మూటలుగా మిగిలిపోయాయని, ఈ సీజన్ క్రషింగ్ ప్రారంభించిన ఎదురుగా సంక్రాంతి కనిపిస్తున్న బకాయిలు చెల్లించేందుకు ఎటువంటి ప్రయత్నాలు జరగలేదని చోడవరం మాజీ ఎమ్మెల్యే ప్రభుత్వ మాజీ విప్ కరణం ధర్మశ్రీ మండిపడ్డారు. ఆదివారం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఫ్యాక్టరీలో ఇప్పటి వరకు సభ్య రైతులకు సిబ్బందికి కలిపి సుమారు పదహారు కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉందని చెప్పారు. గతంలో జరిగిన జనరల్ బాడీ సమావేశంలో రైతుల బకాయిలు దసరాలోగా చెల్లిస్తామని స్థానిక ఎమ్మెల్యే కెఎస్ఎన్ రాజు హామీ ఇచ్చారని, అలాగే ప్రభుత్వం నుంచి కూడా గతం కంటే ఎక్కువ నిధులు తెస్తామని చెప్పారు అన్నారు. కానీ దసరా, దీపావళి, నాగుల చవితి, కార్తీక మాసం వంటి పుణ్యకాలాలు వెళ్లిపోయాయని, త్వరలో ఈ సీజన్ క్రషింగ్ కూడా ప్రారంభించారు. సంక్రాంతి కూడా ఎదురుగా ఉందని, అయినప్పటికీ వారికి చెల్లించాల్సిన బకాయిలు చెల్లించేందుకు కూటమి నాయకులు ఎలాంటి శ్రద్ధ కనపరచకపోవడం విచారకరమన్నారు. తమ ప్రభుత్వంలో గత ఐదేళ్ల పాటు డిసెంబర్ రెండు మూడు వారంలోనే క్రషింగ్ ప్రారంభించే వారిమని, కానీ ఈసారి డిసెంబర్ క్రషింగ్ ప్రారంభం కాలేదు అన్నారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది సీజన్ ప్రారంభించేలోగా రైతులకు కార్మికులకు బకాయిలు చెల్లించకపోతే కాటాల వారీగా రైతు సమావేశాలు ఏర్పాటు చేసి రైతులను సమాయత్తం చేయడంతో పాటు దశల వారీ ఆందోళన చేపట్టి ప్రభుత్వ విధానాలను ఎండగడదామని హెచ్చరించారు.
రెండు వేల ఇరవై రెండులో ఏడు కోట్ల అరవై మూడు లక్షలు ఇచ్చి ఆదుకున్నాం. జీవో ఆర్టీ నెంబర్ రెండు వందల పదిహేను రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో తొమ్మిది కోట్ల ముప్పై లక్షల రూపాయలు, అలాగే రెండు కోట్ల రూపాయలు, అలాగే లక్ష రూపాయలు వెరసి పన్నెండు కోట్ల రూపాయలు ఇచ్చి ఆదుకున్నాం. మొత్తం అంతా కలిపితే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎనభై తొమ్మిది కోట్ల ఎనభై ఒక లక్ష రూపాయలు ఎనభై తొమ్మిది కోట్ల ఎనభై ఒక లక్ష రూపాయలు ఇచ్చి ఈ ఫ్యాక్టరీని, ఇక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని, ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని ఆదుకున్నాం. ఆదుకోవడమే కాదు, ఏ రోజైనా జనరల్ బాడీ మీటింగ్ సెప్టెంబర్ ముప్పై తారీఖు కల్లా జనరల్ బాడీ మీటింగ్ అయ్యేసరికి ఒక పైసా బాకీ లేకుండా మేము ఫ్యాక్టరీని ఆదుకున్నాం. మరి ఆ రోజు మన జనరల్ బాడీ మీటింగ్ అయినప్పుడు స్థానిక శాసనసభ్యుడు కేఎస్ఎన్ రాజు గారు వచ్చి చెప్పారు, అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేస్తున్నాం, మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తాం, ఎనభై తొమ్మిది కోట్ల ఎనభై ఒక లక్షల రూపాయలు మీరు ఎలా తెచ్చారో, ఈ రైతుకి ఇవ్వాల్సినటువంటి చెరుకు రైతులకి ఇవ్వాల్సిన బాకీలు ఏవైతే ఉన్నాయో బాకీలన్నీ కూడా మేము వెను వెంటనే దసరాకే క్లియర్ చేసేస్తాం, దసరాకి తప్పితే దీపావళికే క్లియర్ చేసేస్తాం అని చెప్పారు. దసరా లేదు, దీపావళి లేదు, నాగుల చవితి లేదు, కొత్త సంవత్సరం లేదు. మేము గట్టిగా అడుగుతుంటే మొన్న అరకోరుగా రెండు వందల రూపాయలు తెచ్చారు. రెండు వందల రూపాయలు ప్రభుత్వం ఇవ్వలేదు. మా హయాంలో మా హయాంలో గత ఏడాది లక్షా డెబ్బై వేలు చెరుకు ఆడినప్పుడు వచ్చినటువంటి షుగర్తో ఆ రెండు వందల రూపాయలు ఇచ్చారు. ఇంకా నూట యాభై రూపాయలు ఒక్కొక్క రైతుకి ఇవ్వాలి మీరు.
వెరసి యాభై రూపాయలు గేట్ ఏరియా.
అలాగే గేట్ ఏరియాలో ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ కలిపి ఇంకొక యాభై రూపాయలు కలిసి రెండు వందల రూపాయలు ఇవ్వాలి మీరు. టోటల్గా ఇప్పటికి మా హయాంలో మీ ఆడినటువంటి దాని ద్వారా మీకు వచ్చినటువంటి సొమ్ము ఇప్పటికే పంచదార అమ్మేశారు. అమ్మినటువంటి పంచదార చూస్తే కోటి డెబ్బై ఆరు లక్షల రూపాయలు వచ్చింది ఆల్రెడీ. మొలాసిస్ అమ్మారు మా హయాంలో ఆడినటువంటి క్రషింగ్ వల్ల. మీరు మీరు వచ్చాక ఒక ఇంకా ఒక చెరుకుగాడ ఆడలేదు ఇంకా ఇంతవరకు. మొలాసిస్ వల్ల నాలుగు కోట్ల లక్ష రూపాయలు వచ్చింది. అంతేకాదు కో జనరేషన్ వల్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు ఉంది. ఏ ఇంకా మొలాసిస్ ఇప్పుడు అమ్మితే ఇంకొక రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు వస్తుంది. టోటల్గా తొమ్మిది కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయలు మా హయాంలో ఉన్నటువంటి నిధులు ఉన్నాయి. అవి ఎందుకు జాప్యం చేస్తున్నారు అంటే ఈ ఫ్యాక్టరీ నష్టాల్లో చూపించినట్టు చూపించి తొమ్మిది కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయలు ఆల్రెడీ ఉంటుండగా రైతుకు ఎందుకు బాకీ పెట్టారు? రైతుకి ఇంకా మీరు ఇవ్వాల్సింది ఇంకా రెండు సుమారు రెండు వందల రూపాయలు ఉంది. కొన్ని కాటా పరిధిలో అయితే ఇంకా నా ఇంకా ఇంకా మూడు వందల యాభై రూపాయలు పైబడి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. తక్షణమే వెంట వెంటనే దయచేసి రిలీజ్ చేయండి. ఎందుకంటే మీ ప్రభుత్వం ద్వారా మీకు ఆదుకోవడం చేత కాదు, ప్రభుత్వం ద్వారా డబ్బులు తేవడం అంతకన్నా చేత కాదు. మా హయాంలో ఆడినటువంటి క్రషింగ్ ఏదైతే ఉందో ఆ పంచదార అమ్మేశారు అమ్మేశారు కదా. ఈరోజు కార్మికులకి కానీ రైతులకు కానీ మీరు ఇవ్వాల్సిన పేమెంట్ ఐదు కోట్ల రూపాయలు ఉంది. కార్మికులు రిటైర్ అయిపోయినటువంటి వారి గ్రాట్యుటీ సుమారు నలభై లక్షల రూపాయల వరకు కూడా గ్రాట్యుటీ ఉంది. అవన్నీ మీరు చెల్లించాలి. చెల్లించకపోతే ఉసురు, కార్మికుల ఉసురు, కోటి ఇరవై ఆరు లక్షలు గ్రాట్యుటీ, పిఎఫ్ అన్నీ కలిపి ఉన్నాయి.
కోటి ఇరవై లక్షలు అండి గ్రాట్యుటీ.
పిఎఫ్తో సహా ఇవన్నీ కూడా తక్షణమే మీరు రిలీజ్ చేయవలసినటువంటి రిటైర్మెంట్ అయిపోయినటువంటి ఉద్యోగులతో పాటు కార్మికుల జీతాలు మూడు నెలల నుంచి ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే అమౌంట్ని కార్మికులు కానీ ఇటు రైతాంగాన్ని కానీ మీరు ఇవ్వాల్సినటువంటి ఐదు కోట్లు మీ దగ్గర ఉన్నాయి కదా, ప్రభుత్వం ద్వారా మీరేం కొత్తగా తీసుకురానక్కర్లేదు. కానీ అయినప్పుడు కూడా ఈ సంవత్సరంలో సీజన్ కరెక్ట్గా ఆడాలన్నా మన ఫ్యాక్టరీ మనం కాపాడుకోవాలనుకున్నా.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.